Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు ముల్లంగి బుడ్డల ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముల్లంగి బుడ్డల ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ముల్లంగి బుడ్డల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు. ఈ కారం పొడిని ఏ విధంగా తయారు చేశానంటే, ఒక మిక్సీ బౌల్లో కొద్దిగా కారం, ఎండు కొబ్బరి, ఉప్పు, ఒక వెల్లుల్లిపాయ వేసి ఈ విధంగా పౌడర్ చేసుకున్నానండి. అలాగే ముల్లంగి బుడ్డల్ని ఉడికించుకోవడానికి తగినన్ని వాటర్. కావలసిన పదార్థాలు చూసాం కదండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూద్దాము. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ముల్లంగి బుడ్డల్ని వేసుకుందాం. ఈ ముల్లంగి బుడ్డలు మునిగే వరకు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ ముల్లంగి బుడ్డల్ని ఉడికించుకుందాం. 2 విజిల్స్ వచ్చాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి ఈ ముల్లంగి బుడ్డల్లో ఉన్నటువంటి వాటర్ని వడగట్టుకుందాం. వాటర్ లేకుండా వడగట్టుకున్నటువంటి ముల్లంగి బుడ్డలండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. తగినంత ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు చిటపటలాడుచుండగా వెల్లుల్లి, ఎండుమిరపకాయల్ని వేసుకుందాం. తాలింపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉడకబెట్టుకున్నటువంటి ముల్లంగి బుడ్డల్ని వేసుకుందాం. ముల్లంగి బుడ్డల్ని ఆయిల్లో ఒక 2 నిమిషాలని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ఫ్రై ఏ విధంగా ఉడుకుతుందో చూద్దామండి. చూడండి, ముల్లంగి బుడ్డలు తాలింపుతో మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఈ ముల్లంగి బుడ్డల్లోకి మనం తయారు చేసుకున్నటువంటి కొబ్బరి కారాన్ని ఇందులో వేసుకుందాం. ముల్లంగి బుడ్డలకు పట్టే విధంగా బాగా కలుపుకుందాం. ఎంతో ఆరోగ్యకరమైన ముల్లంగి బుడ్డల ఫ్రై తయారైంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ ముల్లంగి బుడ్డల ఫ్రైని అన్నంలోకి సైడ్ డిష్గా, అలాగే చపాతీ, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ ముల్లంగి బుడ్డల ఫ్రై తినడం వలన మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా షుగర్ని అలాగే బీపీ రాకుండా కాపాడుతుంది.
ఇందులో ఉండేటటువంటి అధిక ఫైబర్ జీర్ణాశయానికి ఎంతో మంచిది. తప్పనిసరిగా మీరు కూడా మీ ఇంటి వంటకాల్లో ముల్లంగి బుడ్డల ఫ్రైని తప్పకుండా తయారు చేసుకొని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు ఈ వీడియోని ఓపికగా వీక్షించినందుకు ధన్యవాదములు. తిరిగి మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.